హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. నేను ఆల్రెడీ స్టేటస్లో మీకు మెన్షన్ చేశాను, వివాహం గురించి, విడాకుల గురించి, రెండవ పెళ్లి గురించి, అలాగే వ్యభిచారం గురించి. రైట్, టాపిక్లోకి వెళ్ళిపోదాం, సమయం వేస్ట్ చేయను. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, గమనించగలరు. అయితే ఈ వివాహం గురించి మనకు బైబిల్ ఏం చెప్తుందంటే, మొట్టమొదటిగా మనం ఆది కాండము 2వ అధ్యాయం 23వ వచనంలో దేవుడు ఆదాము ప్రక్కటెముక నుంచి ఒక ఎముకను తీసుకొని స్త్రీనిగా తయారు చేశాడు, అనగా హవ్వను తయారు చేశాడు. ఇక్కడ దేవుడు నరుడికి అనగా ఆ ఆదాము గారికి తోడు కోసం ఎంతమంది స్త్రీలను తయారు చేశాడండి? ఒక్కరినే తయారు చేశాడు, ఒక్క స్త్రీనే తయారు చేశాడు. అంటే దేవుని ఇంటెన్షన్, దేవుని ఆలోచన ఏంటి? ఒక పురుషునికి ఒక స్త్రీ ఉంటే సరిపోతుంది అనేది ఆయన కాన్సెప్ట్. సహజంగా మన మానవ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే రెండు కోణాలు ఉంటాయి. ఒకటి పాజిటివ్ థింకింగ్, రెండవది నెగిటివ్ థింకింగ్. దీని యొక్క వివరణ క్లుప్తంగా ఏంటంటే, దేవుడికి ఏదైతే పాజిటివ్ అవుతుందో అది మానవునికి నెగిటివ్గా కనిపిస్తుంది. దేవునికి ఏదైతే నెగిటివ్గా కనిపిస్తుందో మానవునికి అది పాజిటివ్గా కనిపిస్తుంది. ఇక్కడ దేవుడు ఆయన ఆదాము ప్రక్కటెముక నుంచి ఒక ఎముకను తీసుకొని ఒక స్త్రీని తయారు చేశాడు. మీకు క్లారిటీ వస్తుందా? అంటే దేవుని ఉద్దేశం ఒక పురుషునికి ఒక భార్య. అయితే సాధారణంగా క్రిస్టియన్స్ మ్యారేజెస్లలో ప్రమాణం చేస్తారండి. ఏమని ప్రమాణం? కష్టమందు, కలిమియందు, లేమియందు, దుఃఖమందు, రోగమందు నేను నీకు తోడుగా ఉంటాను అని భార్య భర్త ఇద్దరు ప్రమాణం చేస్తారు. ఇది పాజిటివ్ థింకింగ్, ఇది చాలా బాగుంటుంది. కానీ రెండవ నెగిటివ్ షేడ్స్ అంటే మొత్తం తప్పని నేను అనట్లేదు, కానీ ఈ రెండవ కోణాన్ని ఆ పెళ్లి జరిగేటప్పుడు స్పిరిచువల్ ఫాదర్ చెప్పించరు, వీళ్ళు కూడా చెప్పరండి. ఈ రెండో కోణం ఏంటంటే, ఒకవేళ నా భార్య బైబిల్ ప్రకారంగా వ్యభిచారం చేస్తే నేను నా భార్యను వదిలేస్తాను, లేదా నా భార్య చచ్చిపోతే నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను అని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని భర్త చెప్పడు, భార్య చెప్పదు. అసలు ఈ కాన్సెప్ట్ని మర్చిపోతారు. ఈ కాన్సెప్ట్ ఎప్పుడు తీసుకొస్తారంటే, భార్య చచ్చిపోయినాకనే తీసుకొస్తారు, లేదా భార్య వ్యభిచారం చేసినాకనే తీసుకొస్తారు, లేకపోతే భార్యకు సంతానం కలగకపోతే ఈ మ్యాటర్స్ తీసుకొస్తారు. కానీ పెళ్లి జరిగేటప్పుడు మాత్రము మేము ఒకరికి ఒకరము లోబడి ఉంటాము, మేము ఒకరిని ఒకరిని అర్థం చేసుకుంటాము, మేము విడిపోము ఎట్టి పరిస్థితుల్లో అనే కాన్సెప్ట్తో ఉంటారు. మీకు అర్థమవుతుందా? అయితే మీకు అర్థమైంది కదా. ఇక రెండో విషయం ఏంటంటే, అసలు ఈ రెండో భార్యను చేసుకోవాలనే కాన్సెప్టు మొట్టమొదటిగా బైబిల్లో ఎవరు తీసుకొచ్చారా అంటే లెమెక్ అనే వ్యక్తి. ఈ లెమెక్ అనే వ్యక్తి ఎవరంటే కయీను సంతతి నుంచి వచ్చిన వాడు. ఈయన ఇద్దరిని వివాహం ఆడాడు. దీన్ని ప్రామాణికంగా తీసుకొని కొంతమంది లెమెకు ఇద్దరిని వివాహం ఆడారు కదా, నేను కూడా నా భార్య ఉండగా ఇంకొక భార్యను తెచ్చుకోవచ్చా అనే ఆలోచనలో ఉంటారు. ఇంకొక వ్యక్తిని చూపిస్తారు. దాని తర్వాత అబ్రహాం గారిని. అబ్రహాం గారు కూడా సారా ఉండగా హాగర్ను వివాహం ఆడారు కదా, నేను కూడా ఆ విధంగా చేసుకోవచ్చా? అయితే అబ్రహాం గారి విషయంలో దేవుడు 15వ అధ్యాయం, ఆదికాండం 15వ అధ్యాయంలో వాగ్దానం చేస్తాడు, నీకు సంతానం ఇస్తానండి. ఎవరి ద్వారా ఇస్తానన్నాడు? సారా ద్వారా ఇస్తానన్నాడు. కానీ అబ్రహాం గారు సారా మాట విని దాసి అయిన హాగర్ను వివాహం ఆడతారు. ఇక్కడ దేవుడు హాగర్ను వివాహం చేసుకో అని దేవుడు చెప్పిన కాన్సెప్ట్ కాదు అది. ఇక్కడ లెమెకు విషయంలో కూడా దేవుడు నువ్వు ఇంకొక భార్యను చేసుకో, భార్య ఉండగానే దేవుడు చెప్పినట్టుగా బైబిల్ చెప్పట్లేదు. అబ్రహాం గారి విషయంలో కూడా నీకు సారాకు నీకు సంతానం ఇస్తాను, ఈ లోపు నువ్వు హాగర్ను పెళ్లి చేసుకొని పిల్లల్ని కానని దేవుడు చెప్పింది కాదు. ఇవి వాళ్ళ సొంత నిర్ణయాలు. ఇక మూడోదిగా సొలొమోన్ గారి విషయంలో కూడా ఇదే జరుగుతుందండి. ఈ సొలొమోన్ గారి విషయంలో ఏంటంటే, ఈయన కూడా 700 మందిని చేసుకున్నాడు, 300 మంది ఉపపత్నులు పెట్టుకున్నాడు కదా, నేను కూడా నడిపే దమ్ము కెపాసిటీ ఉంటే నేను కూడా అన్ని వివాహాలు చేసుకోవచ్చా అనే ప్రశ్న మొదలవుతుంది. అయితే ఈ భక్తులు చేసుకున్నారు కదండి, వివాహం ఆడారు కదండి, ఇవి వారి సొంత ఆలోచనలు, వాళ్ళ సొంత నిర్ణయాలు. కానీ దేవుడు సొలొమోనుకు గారికి కానీ, అబ్రహాం గారికి కానీ, లెమెకు కానీ, అదేవిధంగా యాకోబు గారికి కానీ, వీరెవరికి కూడా మీరు ఆ భార్య ఉండగా ఇంకొకరిని చేసుకోండి అని దేవుడు ఎక్కడ చెప్పలేదు. ఇవి వారి సొంత నిర్ణయాలు. మీకు అర్థమవుతుందా? కొంచెం వీడియో ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓపిక చేసి వినండి. ఇక రెండో విషయము, వివాహం అర్థమైంది కదండి. దేవుని కాన్సెప్ట్ ఏమో ఒక పురుషునికి ఒక స్త్రీ ఉండాలనేది దేవుని కాన్సెప్ట్. ఈ మనుషుల కాన్సెప్ట్ ఏమో, ఈ భక్తుల కాన్సెప్ట్ ఏమో, వీరు వాళ్ళ సొంత నిర్ణయాలకు లోబడి, లేక భార్య భర్తకు చెప్పడము, భర్త భార్యకు చెప్పడము, లేకపోతే వాళ్ళకు ధనము ఉండో సంపద ఉండో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు అవి. కానీ దేవుడు మీరు చేసుకోండి అని చెప్పినట్టుగా లేదు. దేవుడు చేసుకోమన్నది ఒక పురుషునికి ఒక స్త్రీ. Okay, clear, right. ఇక రెండో విషయము విడాకులు. విడాకుల విషయంలోకి వచ్చేసరికి చాలామంది బైబిల్ రిఫరెన్స్ని తీసుకొస్తారండి. బైబిల్ రిఫరెన్స్ అంటే మోషే ధర్మశాస్త్రం ప్రకారం భార్య వ్యభిచారం చేత పట్టుబడితే ఆ భార్యకు విడాకులు ఇవ్వచ్చు అని మోషే ధర్మశాస్త్రంలో ఉంది కదా. ఆ విధంగా నా భార్యకి, నా ఉన్న భార్యకి నేను విడాకులు ఇచ్చి రెండో పెళ్లి చేసుకోవచ్చు అని చాలా దృఢంగా నమ్ముతారండి. అయితే దీనికి ఒక ఎక్స్ప్లెనేషన్ మీకు ఇస్తాను.
ఇదే సమస్య యాజ్ it ఈజ్గా, అంటే వివాహ స్త్రీ గురించి కాదు, వ్యభిచారంతో పట్టుబడిన స్త్రీ విషయము మీతో పంచుకుంటానండి. అయితే కొద్దిమంది వ్యభిచారంతో పట్టుబడిన స్త్రీని రాళ్లతో కొట్టుకుంటూ తరుముకుంటూ వెళ్తున్నారు. ఈ స్త్రీ యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చింది పరిగెత్తుకుంటూ ప్రాణభయంతో. యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఆమె పాదాల మీద పడ్డది. పాదాల మీద పడ్డప్పుడు ఈ తరుముకుంటూ వస్తున్న ఈ పెద్దవాళ్ళు ఏమన్నారంటే యేసుక్రీస్తు వారితో, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేస్తూ పట్టుబడింది. వ్యభిచారం చేసే స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని మోషే ధర్మశాస్త్రం చెప్తుంది కదా, ఇప్పుడు ఈమెను మేము చంపాలనుకుంటున్నాం, దీనికి నువ్వేమంటావని యేసుక్రీస్తు వారిని అడిగారు. ఏది వాళ్ళు దేని ప్రామాణికంగా తీసుకొని అంటున్నారండి? బైబిల్లే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. అయితే ప్రభువారు అంటున్నాడు, ఎస్, మీరు చంపొచ్చు, మీరు చంపొచ్చు, కానీ మోషే ధర్మశాస్త్రం ప్రకారం మేము వ్యభిచారం చేసింది కదా, మరి మేము నిశ్చయంగా చంపొచ్చు, కానీ ఒక షరతు, మీలో పాపము లేనివాడు మొదటగా ఈ స్త్రీ మీద రాయి వేయండి అన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు వారు వారితో. అప్పుడు వారు హృదయంలో ఆ మాట నొచ్చుకొని, అంటే పాపం లేనివాడు రాయి వేయాలంటే వాళ్ళందరిలో పాపం ఉంది కాబట్టి రాళ్ళు కింద పడేసి వెళ్ళిపోయారు. ఇది మీకు అర్థమైతే, భార్య వ్యభిచారం చేసింది, నేను వదిలేయాలి అని అనుకుంటున్నారు కదా, వదిలేయండి, తప్పులేదు వ్యభిచారం కారణం చేత. కానీ నీవు పుణ్యాత్ముడవైతే, నీవు పరిశుద్ధుడవైతే, నీలో ఎటువంటి పాపం లేకపోతే ఆమె వ్యభిచారం చేసినందుకు ఆమెకు విడాకుల పత్రం రాసి నువ్వు వదిలేయచ్చు. కానీ యేసుక్రీస్తు వారు ఈ వ్యభిచార స్త్రీ ఆయన ముందుకు వచ్చినప్పుడు ఆయన క్షమించి మారు అమ్మ అని చెప్పాడు. కానీ మనం భార్య విషయంలో ఏం చేస్తామంటే, ఇంకా వ్యభిచారం చేసింది నాకు వద్దు అని ఒకటే స్టేట్మెంట్ ఇస్తాం. కానీ నిజం చెప్పాలా, మరి దేవుడు కూడా నీ విషయంలో నా విషయంలో నిన్నెన్నిసార్లు అయినా, నీకెన్నిసార్లు నాకెన్నిసార్లు విడాకులు ఇవ్వాలి? విడాకులు అంటే నువ్వు చేస్తున్న పాపాల నిమిత్తము నిన్నెన్నిసార్లు దేవుడు వదిలేయాలి? వదిలేస్తున్నాడా? నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు కదా. క్షణ క్షణము, దిన దినము, గడియ గడియ, నెల నెల, సంవత్సర సంవత్సరము నీవు పాపంలోనే బ్రతుకుతున్నావు. వ్యభిచారం ఒకటేనా పాపం? ప్రతి ఒక్కటి కూడా పాపమే. ఈ పాపాలు చేస్తుంటే కూడా దేవుడు నిన్ను క్షమిస్తూ ప్రేమిస్తూ క్షమిస్తూ ప్రేమిస్తూ వస్తున్నాడు కదా. మరి భార్య విషయంలో ఆమె వ్యభిచారం చేస్తూ ఒక్కసారి దొరకగానే ఇంకా బైబిల్ లేఖనం తీసుకొని డైవర్స్ అంటున్నావు.
క్షమించు, ప్రేమించు అని దేవుడు చెప్తున్నాడు. వ్యభిచారం కారణం చేసి వదిలే అని అంటలేడు, క్షమించి మార్చుకొని జీవించు అని అంటున్నాడు. దాని పరమార్థం అదే. మీకు అర్థమైతే అర్థమవును గాక. ఇంకా మూడో విషయం ఏంటంటే, రెండు విషయాలు చెప్పాను. ఇంకా మూడో విషయం ఏంటంటే, నా భార్య చచ్చిపోతే నేను ఇంకొక స్త్రీని వివాహం ఆడొచ్చా? లేకపోతే నా భర్త చనిపోతే నేను ఇంకొక పురుషుని వివాహం ఆడొచ్చా? బైబిల్లో ఉంది కదా. ఎస్, బైబిల్లో ఉంది. పురుషుడు భర్త చనిపోతే ఎందుకు చేసుకోవాలి? ఆయన కామోద్రేకాన్ని కంట్రోల్ కాకపోతే వివాహం చేసుకోని బైబిల్ చెప్పింది. Okay, clear. అదేవిధంగా స్త్రీకి కూడా అదే చెప్తుంది. వాళ్ళు భార్య భర్తలు ఎవరు మరణించినా మీ కామోద్రేకాన్ని ఆపుకోలేకపోతే వివాహం ఆడండి అని చెప్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మనకు జన్మనిచ్చిన తల్లి ఉందండి. తల్లి చనిపోయింది అనుకుందాం, ఎగ్జాంపుల్గానే చెప్తున్నాను. ఆ తల్లి చనిపోయిన తర్వాత ఇంకొక తల్లిని నువ్వు ఏర్పరచుకోగలవా? లేకపోతే ఇంకొక స్త్రీ దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు తల్లిగా ఉండు అనగలవా? ఒకవేళ ఉండు అన్నగాని సొంత తల్లి ప్రేమకి నువ్వు ఉండు అనే తల్లికి తేడా ఉండదండి. లేకపోతే నాన్న ఉన్నాడు, నాన్నకి కొడుకుకు మధ్య ప్రేమ అది విడదీయరాంది. ఒకవేళ నాన్న చనిపోయిన తర్వాత ఇంకొక వ్యక్తిని నువ్వు నాకు నాన్నగా ఉండు అని అనగలమా? ఒకవేళ అలా స్వీకరిస్తే కూడా ఆ ప్రేమ సొంత తల్లిదండ్రుల కంటే ఈ బ్యాలెన్స్ సెట్ అవుతుందండి? సెట్ అవ్వదు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, తల్లి తండ్రుల మధ్య ఉండేది ప్రేమ అవుతుంది కదా బ్రదర్, మీరేంటి దీనికి దీనికి లింక్ పెడుతున్నారు అంటే గనక, మరి భార్య భర్తల మధ్య ఉండాల్సింది కూడా ప్రేమనే అని దేవుడు చెప్తున్నాడు. అంతేగాని కామోద్రేకంతో గురై కామోద్రేకం ఆపుకోలేకపోతే స్త్రీని చేసుకోమన్నాడు కదా. అంటే స్త్రీ అంటే ఒక సెక్స్ అయినా, స్త్రీ అంటే ఒక కామమేనా నీ ఉద్దేశం? ప్రేమ. పౌలు గారు అంటారు, నీవు శరీరం నిగ్రహం లేకపోతే మ్యారేజ్ చేసుకో అన్నారు పౌలు గారు. కానీ దాని పైన ఏమంటాడంటే కొరింథీలో, మొదటి కొరింథీ 7వ అధ్యాయంలో ఏమంటాడంటే, ఆ మొత్తం చదువుకుంటే మీకు అర్థమవుతుంది. అసలు మీరు చేసుకోకపోతే బాగుండు అంటాడు. అసలు మీ భార్య చనిపోయినా దాని తర్వాత మీరు అసలు చేసుకోకపోతే ఇంకా బెటర్ అంటాడు. దీని ఫస్ట్ దాన్ని మనం తీసుకోం, రెండో దాన్ని బాగా తీసుకుంటాం. అర్థమవుతుందా? ఇక నేను మళ్ళీ మీకు వివరిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నాకు నడిపే దమ్ముంది, నాకు నడిపే కెపాసిటీ ఉంది, సొలొమోను గారి లాగా నా దగ్గర సంపద ఉంది, డబ్బులు ఉన్నాయి, నేను వివాహం చేసుకోవచ్చా ఎంతమందినైనా? రైట్, నువ్వు చేసుకో అని దేవుడు చెప్పట్లేదు. కానీ ఒక ఉదాహరణ చెప్తాను.
నీకు ఆ కాన్సెప్ట్ ఉంది కదా, నా దగ్గర సంపద ఉంది, నడిపే కెపాసిటీ ఉంది, దమ్ము ఉంది, ఎంతమందినైనా చేసుకోవచ్చు అని సొలొమోను గారిని చూపిస్తున్నారు కదా కొంతమంది, అందరు కాదండి. ఒకవేళ నీ భార్య ఏవండి నాకు కూడా సెక్స్లో నిన్ను తృప్తిపరచడమే కాదండి, 100 మంది మగాళ్ళనైనా, 500 మగాళ్ళనైనా, 700 మగాళ్ళనైనా నేను తృప్తిపరచగలను, నేను భరించగలను, నాకు కూడా ఆ దమ్ము కెపాసిటీ ఉంది అని మీ భార్య అన్నది అనుకో, మీ గుండె జారిపోతుంది. అర్థమవుతుందా? అంటే నడిపే దమ్ముందని చేసుకుంటున్న నీకు ఒక కాన్సెప్ట్, అది నీకు రైట్ అనిపించినప్పుడు, ఒకవేళ స్త్రీ పురుషుడికి రివర్స్ క్వశ్చను, నేను నిన్ను భరించడమే కాదు సెక్స్లో ఎంతమందినైనా సాటిస్ఫాక్షన్ చేయగలను, నేను కూడా చేసుకుంటాను అని స్త్రీ అంటే ఎలా ఉంటుందండి? దయచేసి దేవుని చిత్తం అది కాదండి. దేవుని చిత్తం ఏం చెప్తుందంటే, బైబిల్ ఓవరాల్గా ఏం చెప్తుందంటే, ఒక పురుషునికి ఒక స్త్రీ మాత్రమే. అనివార్య కారణాల వల్ల మీరు చేసుకోవచ్చు అని మీ ఇష్టానికి వదిలేశాడే తప్ప దేవుడు ఎక్కడ కూడా ప్రోత్సహించలేడు. దేవుడు చెప్తుంది ఏంటంటే, మీరిరువురు లోబడండి, మీరిరువురు ఒకరి ఎడల ఒకరు క్షమాగుణం కలిగి ఉండండి, ప్రేమాగుణం కలిగి ఉండండి. ఎందుచేతనగా మీరు వేరు వేరు కాదు, మీరు ఏక శరీరులు, మీరు ఒకే శరీరము. అంటే మన శరీరాన్ని మనం ఏ విధంగా అయితే ప్రేమించుకుంటామో, భార్యను కూడా నీ శరీరాన్ని ప్రేమిస్తున్నట్టుగా, నీ దేహం ఎంత ఇష్టపడుతున్నట్టుగా నీ భార్యను కూడా అదే విధంగా ప్రేమించు అని చెప్తున్నాడు. ప్రియ సహోదరులారా, ఒకవేళ నేను నిగ్రహంగా లేకపోతే నేను చేసుకుంటాను మ్యారేజ్ అని అంటే, దానికి ముందుగా అంత నీ ఇష్టమేనా, అన్నీ నీ ఇష్టాలేనా, ఇంకా దేవుని ఇష్టము ఎరగకుండా ఉంటే ఎలా? మరి దేవుడు కూడా నిగ్రహంగా ఉన్నాడు. ఏ విషయంలో? నీవు నేను ఇంకా మారు మనసు పొందకుండా ఇంకా పాపంలోనే బ్రతుకుతుంటే ఆయన మనల్ని పుట్టుకున చంపేయచ్చు కదండి. ఎందుకు ఆయుష్ను పొడిగిస్తున్నాడు? ఎందుకు ఎదురు చూస్తున్నాడు? నా కుమారుడు మారుతాడు, మారుతాడు, మారుతాడు అని క్షమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ఆయుష్ను పెంచుతున్నాడు. మరి ఆయన ఎంత పేషెన్స్ కలిగి ఉంటున్నాడండి? ఇదే కదా దేవుని ప్రేమ. ఆ ప్రేమ మనలో ఉండాలి కదండి, భార్య విషయంలో, భర్త విషయంలో. అయితే ఓవరాల్గా బైబిల్ ఏం చెప్తుందంటే, ఒక పురుషునికి ఒక స్త్రీ ఉండాలి. వ్యభిచారం కారణం చేత మీరు హృదయ కాఠిన్యం కలిగి విడిపోండి తప్ప, ఒకవేళ హృదయంలో మీకు ఇష్టం లేకపోతే విడిపోండి, అది కూడా మీరు పుణ్యాత్ములు అయినప్పుడే ఆ పని చేయాలని చెప్తుంది తప్ప, బైబిల్ ఎక్కడ కూడా రెండో వివాహాన్ని కరాఖండిగా ప్రోత్సహించట్లేదు. వ్యభిచారం కారణం చేత కరాఖండిగా విడిపోండి అని కూడా ప్రోత్సహించట్లేదు. ఎంతమందినైనా చేసుకోండి అని బైబిల్ ఎక్కడ కూడా ప్రోత్సహించట్లేదు. బైబిల్ ఒకటే ప్రోత్సహిస్తుంది, ఏంటంటే దేవుడు నిన్ను ఏ విధంగా అయితే క్షమిస్తున్నాడో, నిన్ను ఏ విధంగా అయితే ప్రేమిస్తున్నాడో, నీకు ఆయుష్ ఏ విధంగా అయితే పొడిగిస్తున్నాడో, ఎన్ని తప్పులు చేసినప్పటికీ ఆ ప్రేమని, ఆ కరుణని, దేవుని యొక్క ఆ కరుణ, దయాలుత్వాన్ని నీవు పొందుకొని భార్యాభర్తలు ఒకరి ఎడల ఒకరు లోబడి సదాకాలము జీవించాలనేది దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ప్రణాళిక. పార్ట్ 2 మెసేజ్ కూడా ఉంటుందండి, ఓకేనా? ఏదైనా తప్పు చెప్పుంటే దయచేసి నన్ను క్షమించండి. మీకు అర్థమైంది కదా, వివాహము, విడాకులు, వ్యభిచారము, ఈ క్లారిటీ మీకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. పార్ట్ 2లో ఇంకా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? May God bless you. Have a nice day. Good night. Bye bye.